భీష్ముడు కురువంశానికి పెద్దవాడు. అతడు చేసిన ప్రతిజ్ఞలు అతన్ని Mahabharatham లో గొప్ప వ్యక్తిగా నిలిపాయి. జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తూ హస్తినాపుర సింహాసనానికి విధేయత చూపాలని ఒట్టు చేసుకున్నాడు. Kurukshetra యుద్ధం సమీపిస్తున్నప్పుడు పాండవులు కౌరవులు ఇద్దరూ భీష్ముని శక్తిని బాగా తెలుసుకున్నారు. పాండవుల పట్ల ప్రేమ ఉన్నప్పటికీ అతడు కౌరవుల పక్షాన యుద్ధం చేశాడు. దానికి కారణం అతని ప్రతిజ్ఞ. హస్తినాపురాన్ని పరిరక్షించటం, రాజు ఎవరున్నా సేవ చేయడం అన్నదే అతని ధర్మం. ఆ సమయంలో ధృతరాష్ట్రుని కుమారుడు దుర్యోధనుడు అధికారంలో ఉన్నాడు. అందుకే అతను కౌరవుల వైపు నిల్చాల్సి వచ్చింది. తన హృదయం పాండవుల కోసం మండిపోయింది. కాని ధర్మానికి కట్టుబడి ఉన్నాడు. పాండవులను చంపమని అతనిని అడిగినా భీష్ముడు వారిపై ప్రాణహానికరంగా పోరాడలేను అని చెప్పాడు. యుద్ధంలోనూ ధర్మం పాటించవచ్చు అనే సందేశాన్ని ఇచ్చాడు. భీష్ముడు పాండవులను ప్రేమించేవాడు, ముఖ్యంగా అర్జునుడిని. కాని ధర్మం అనేగల నిబద్ధత వల్ల అతడు తన వ్యక్తిగత భావాలను పక్కన పెట్టి కర్తవ్యాన్ని నెరవేర్చాడు. అతని మనసులో దుర్యోధనుని ధర్మవిరుద్ధ చర్యలు బాధ కలిగించినా తన మాటకు నిలబడి యుద్ధం చేశాడు. అయితే భీష్ముడు శిఖండివేషంలో వచ్చిన అర్జునుడిని చూసి యుద్ధం చేయకుండా అర్జునుడి బాణాలను అంగీకరించాడు. ఇది అతని ధర్మ విజ్ఞానం, త్యాగబుద్ధికి నిదర్శనం. చివరకు బాణసయ్యపై విశ్రాంతి తీసుకుంటూ ఉత్తరాయణం వచ్చేవరకు ప్రాణం విడువకుండా రాజధర్మాన్ని బోధించాడు.